బట్టలకు సుస్మి స్టార్చ్ జత చేయండి. సుస్మి మీకు గౌరవాన్ని జత చేస్తుంది. సూపర్ సుస్మి స్టార్చ్ గంజి పౌడర్ ని వాడండి. సూపర్ సుస్మి స్టార్చ్.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi Pragathi Nagar స్టోర్కి వచ్చానండి. చాలా మంచి కలెక్షన్ మీకు అందిస్తూ వస్తున్నాను. నేను కూడా పర్చేస్ చేస్తున్నాను. అలాగే మరి ఆ వీడియోలకి ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది, ఇప్పుడు మనం చూడబోయే చీరలు ఇవన్నీ కూడా శివని అడిగి తెలుసుకుందాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. ఏం శివ, ఎలా ఉన్నావు?
నమస్తే మేడం, బాగున్నాను మేడం.
బాగున్నావా? మనం వీడియోస్ 2 అప్లోడ్ చేస్తాం కదా, మంచి వ్యూస్ వెళ్ళాయి. ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది? ఏ చీరలు ఎక్కువ తీసుకున్నారు?
ఆర్గంజా మీద వర్క్లో మేడం, మిర్రర్ వర్క్స్ వచ్చినాయి కదా, మీరు తీసుకున్న శారీ వైట్ కలర్ది ఉంది, అదొకటి వచ్చినాయి, రెస్పాన్స్ వచ్చినాయి.
వైట్. అయ్యో,
వైట్ కలర్ ఒక కస్టమర్ అడుగుతున్నారు, దాన్ని రిపీట్ ఆర్డర్ పెట్టేశాను. ఒక 2 days 3 డేస్లో కస్టమర్కి డెలివరీ.
కానీ బాగుందండి, నేను ఇష్టపడి తీసుకున్నాను ఆ చీర. లైట్ కలరు, పూర్తి వైట్ అని కూడా చెప్పలేం, ఒక రకమైన డిఫరెంట్ కలరు, కోరా కలర్ అనొచ్చు.
కోరా కలర్
దానికి వర్క్ కూడా చాలా బాగుంది. నేను ఎందుకు ఆర్గంజా తీసుకున్నానంటే చాలా సాఫ్ట్ ఉంది. ఫస్ట్ స్టిఫ్గా నిలబడిపోయి గుచ్చుకుపోయే ఆర్గంజా కాదు, చాలా హ్యాండ్లూమ్ కదా, చాలా సాఫ్ట్ ఉంది. చక్కగా కుచ్చులు కూడా చాలా చక్కగా నిలబడతాయండి, చాలా బాగున్నాయి. మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకుని తీసుకోవచ్చు. అలాగే ఆర్గంజా కలెక్షన్ మీ దగ్గర చాలా బాగుంది. మరి ఈరోజు స్పెషల్ ఎటువంటివి చూపించబోతున్నాం?
మంగళగిరి మీద థ్రెడ్ వర్క్స్,
మంగళగిరి మీద థ్రెడ్ వర్క్స్, పట్టు మీద.
పట్టు మీద లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు, అంటే జస్ట్ శాంపిల్స్ చూపిస్తున్నాను.
ఓకే ఓకే
దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇంకా ఉన్నాయి మనకి.
ఓకే.
మీకు
మనం ఏంటంటే కొన్ని వీడియోలో చూస్తాం.
కొన్ని వీడియోలో చూస్తాం.
అయితే మంగళగిరి ప్యూర్ మంగళగిరి పట్టు మీద థ్రెడ్ వర్క్స్ అండి. మరి ఇక కూర్చుని చూడటమే బెటర్ కదా. చూసేద్దాం వీడియోని, మీరు స్కిప్ చేయకండి, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఫస్ట్ చీర ఎంత మంచిది తీసాడో చూడండి, మళ్ళీ నేను కొనుక్కోవాలి చీర అన్నట్టు.
మీకు శారీస్ ఇస్తేగా మేడం మాకు కూడా. ఇది వచ్చి ప్యూర్ పట్టు మీద టూ సైడ్ వర్క్ వచ్చి స్మాల్ జెర్రీ బార్డర్ వస్తుంది.
ఓ ఎంత బాగుంది, పార్సీ వర్క్ స్టైల్లో ఇచ్చారు. అసలు లుక్కే మారిపోయిందిగా చీర.
చీరంతా మామూలు చెక్స్ తీసుకోవడం వేరు, గ్యాప్ బార్డర్లో డిజైనింగ్ ఇది.
అచ్చా,
టూ సైడ్ మామూలు మంగళగిరి మీద గ్యాప్ బార్డర్ వస్తుంది.
అవును, మన ప్లెయిన్ వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుంది,
ఆ గ్యాప్ బార్డర్ మీద మనం చేపించింది ఇది.
దాని మీద ఇప్పుడు మీరు చేయించింది ఇది.
అవును,
మామూలుగా మంగళగిరి పట్టు వాళ్ళ దగ్గర బాగుంటాయండి, చాలా బాగుంటాయి.
ఇట్లా స్మాల్ బార్డర్స్, ఇట్లా ప్లెయిన్ ఉంటుంది కదా మేడం, ఇట్లా ప్లెయిన్ మీద టూ సైడ్ గ్యాప్ బార్డర్ ఉన్న దాని మీద
గ్యాప్ బార్డర్ వచ్చింది తీసుకుని దీనికి మీరు ఇట్లా వర్క్ చేయించారు.
వర్క్ చేపిస్తున్నాను
అచ్చా, ఇదంతా మీరు చేయించినవి.
మన వరకే.
ఫస్ట్ కలరే చాలా బాగుందండి. నెమలి కంఠంలో బ్లూ సిల్వర్ చెక్స్ వచ్చాయి.
డార్క్కి లైట్ బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది మేడం, దీనికి డిజైనింగ్ ఏం లేదు.
బ్లౌజు అంతే, దానికి ఇంకా డిజైన్ ఏమీ లేదు. మనం ఏదైనా ఇలాంటిది ఏదైనా కొంచెం వేసుకుని హైలైట్ చేయాలంటే చేయొచ్చండి, చాలా బాగుంది.
ఆల్రెడీ మన దగ్గర ఉన్న స్టిచ్చింగ్ బ్లౌజెస్లోనే, ఎందుకంటే మల్టీ కలర్స్ ఉంది దీని మీద, దాన్ని తగ్గట్టు యూజ్ మనం ఆల్రెడీ పట్టు బ్లౌజెస్ ఉంటాయి, వర్క్ బ్లౌజెస్ ఉంటాయి, దేని మీదకైనా.
చేసుకోవచ్చు. మన దగ్గర ఏదో ఒకటి ఉంటాయి కాబట్టి అలా మనం హైలైట్ చేయొచ్చు.
ఎందుకంటే బార్డర్ కాన్సెప్ట్ లేదు కదా, కలర్ కాంబినేషన్ బట్టి సెట్ చేసుకోవచ్చు.
సెట్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఒకటి తీయచ్చు.
దీనికైతే ఒక కస్టమర్ మనకి నిన్న మార్నింగ్ తీసుకొని చూపించారు, ఈ కలర్ కాంబినేషన్ తన దగ్గర బ్లౌజ్ ఉందంట, ఆ కలర్ కాంబినేషన్ చూపించారు.
ఇలా శారీ చూపించు.
సూపర్ ఉంది శారీ.
అదే కదా, చక్కగా నువ్వు చెప్పినట్టుగా ఇప్పుడు పింక్ హైలైట్ చేయొచ్చు, ఇది ఒక కలర్ ఎల్లో హైలైట్ చేయొచ్చు.
పింక్ హైలైట్ చేయొచ్చు,
ఈ బార్డర్లో ఉన్న కలర్స్ బట్టి మీరు హైలైట్ చేసుకోవచ్చు అండి.
హైలైట్ చేసుకోవచ్చు.
ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
ఇది మోర్ దెన్ 6 చేంజ్ మేడం, ఎందుకంటే ప్యూర్
6 రేంజ్ వరకు ఉంటుంది. ఎందుకంటే మామూలు మనకి ప్లెయిన్ పట్టే దగ్గర దగ్గరగా 5000 ఉంటుంది.
6495.
చాలా బాగుంది. 6495 అండి, వర్తే. ఎందుకంటే ఇది ప్యూర్ పట్టు వస్తుంది మనకు, మంగళగిరి చెక్స్, సిల్వర్ చెక్స్ పట్టు వచ్చి దీనికి వర్క్ చేశారు.
దాంట్లో అంటే ఒకటే డిజైన్ కాదు, ఇట్లా చూడండి.
మధుబని ప్రింట్ చాలా బాగుంది. మధుబని స్టైల్లో వచ్చిందండి. ఎంత బాగుంది అసలు ఎల్లో కలర్.
ఇదిగోండి ఇంకో రెడ్ అట్రాక్టివ్ సూపర్ ఉంటుంది మేడం శారీ అసలు.
అమ్మో రెడ్ చాలా బాగుంది, మామూలుగా లేదు అసలు రెడ్ కదా, చాలా బాగుంది శారీ.
ఇదిగోండి మీకు డిజైన్లు ఇట్లా డిజైనింగ్ వరకే చూపిస్తున్నా.
అచ్చా, అది ఇంకా బాగుంది. అంటే ఏమైనా ధరలు మారుతాయా, ఒకటే ధర ఉంటుందంటావా?
ఇదైతే ఇవన్నీ 6495 మేడం మొత్తం.
అంతేనా? ఇంతవరకు వచ్చినా 6495 అంతే.
6495 ఎంత వర్క్ వచ్చినా 6495. అంటే మనకి ఏమవుతుందంటే ఈ గ్యాప్లో వర్క్ దీనికి పెరిగింది, ఈ గ్యాప్లో ఏంటంటే మామూలు వర్క్ పెరుగుతుంది కదా, కంపారిజన్ ఏముండదు, సేమ్ ప్రైజెస్ వస్తాయి.
ఆహా, అచ్చా, అవును, అచ్చా అలా. కానీ రాయల్ బ్లూ కూడా చాలా బాగుంది. ఫస్ట్ చూపించిన నెమలకంఠ బ్లూ, రెడ్ ఒకటి చాలా బాగుందండి.
దీంట్లో అయితే ఈ రెడ్స్ ఎక్కువ ఎక్కువ వెళ్ళిపోతాయి మేడం.
ఇది కూడా బాగుంది కదా, ఎంత బాగుందో. ఇదా ఇదా పక్కన ఆలోచిస్తా లాస్ట్లో, ఈ రెండుట్లో ఏదో పక్కన పెట్టాను.
మీకైతే ఇది బెస్ట్ మేడం, ఎందుకంటే ఫ్లోరల్ కట్టేశారు కాబట్టి ఇదైతే కరెక్ట్.
మధుబని ప్రింట్ ఆ ఫ్లోరల్ కట్టేసాం కాబట్టి. ఒకసారి ఓపెన్ చేస్తా, వేసుకుని చూడొచ్చా?
తప్పకుండా మేడం.
చాలా బాగుంది. PURE HANDLOOM మంగళగిరి పట్టు వస్తుందండి. మధుబని ప్రింట్లో మనకి చాలా బాగుంది. నిజంగా నువ్వు చెప్పినట్టు ఓపెన్ చేశాక ఎంత బాగుందో, కరెక్ట్గా చెప్పావు శివ, కరెక్ట్గా సెలెక్ట్ చేశాడండి.
లుక్ వైజ్ కూడా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్,
చాలా బాగుంది. ఇప్పుడు మనం దీనికి ఏదైనా కాంట్రాస్ట్ వెళ్ళాలంటే వెళ్ళొచ్చు కదా, ఏదైనా కాంట్రాస్ట్ కావాలంటే వెళ్ళొచ్చు.
ఎందుకంటే మీరు ఆ ఫ్లోరల్స్ కట్టి ఉన్నారు ఆల్రెడీ. కాంట్రాస్ట్ అంటే బాటిల్ గ్రీన్ మేడం, దీనికి
బాటిల్ గ్రీన్ చాలా బాగుంటుంది. అంటే డైరెక్ట్ రెడ్ కాకుండా మనం బాటిల్ గ్రీన్ కానీ ఎల్లో కానీ అలా వెళ్ళాలి.
సూపర్ వస్తుంది. రెడ్ కాకుండా రాయల్ బ్లూ కానీ అప్పుడు కాంట్రాస్ట్
చాలా బాగుందండి. Beautiful sari, pure handloom Mangalagiri పట్టు చెక్స్ వచ్చింది. దీనికి ఏంటంటే మధుబని ప్రింట్ ఇచ్చారు, కొన్ని ఏమో పార్సీ వర్క్ ఇచ్చారు, కొన్ని పర్ల్ వర్క్ ఇచ్చారు, అలా చాలా బాగుంది.
కొన్ని ఫ్లోరల్.
నేనైతే ఇది డిసైడ్ అయ్యాను. ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూస్తాను, చూసి దాని ప్రకారం డిసైడ్ అవుతాను. మీకు కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. 6495 ఉంది.
ఇదిగోండి ఇందాక మీరు హెవీగా చూశారు కదా, ఇవి వచ్చేపాటికి 2995 స్టార్టింగ్.
నెక్స్ట్, అందుకే అన్నావు నువ్వు అన్ని చీరలు వేసాక సెలెక్ట్ చేసుకోండి మేడం అని కదా.
అంటే బడ్జెట్ కూడా చూడాలి కదా మేడం, డిజైన్ కూడా చూడాలి, మార్చచ్చు.
బడ్జెట్ ప్లస్ డిజైన్ కూడా ఇంకా ఏదైనా మార్చచ్చు కదా. అవును, ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోండి దీంట్లో కలర్స్ ఇది ఉంది,
ఓ ఇది మనకి చూడండి రోజ్ ఫ్లవర్స్ వర్క్ లాగా చాలా బాగా చేశారు వర్క్, చాలా బాగున్నాయండి చీరలు. ఇది ప్లెయిన్ మంగళగిరి పట్టు తీసుకుని మనకి బార్డర్ లాగా చాలా అందంగా డిజైన్ చేశారు.
కలర్ చాయిస్ ఇది మేడం
ఇవి ఎంతవరకు ఉంటాయమ్మా?
2995 మేడం. అది
తక్కువే ఉందండి, 2995. మంగళగిరి ప్లెయిన్ తీసుకున్నారు 2995 రూపాయలు. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది మంగళగిరి పట్టు. ప్లస్ మళ్ళీ దీనికంతా పార్సీ వర్క్ స్టైల్. అసలు ఈ వర్క్కే మనం డబ్బులు ఇవ్వచ్చు కదా.
వర్క్కే ఎక్కువ ఉంటుంది మేడం కాస్ట్. ఇదిగోండి, ఇది వచ్చేపాటికి సేమ్ 3295 ఆ వర్క్ స్టైల్స్లోనే.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది, చాలా నైస్గా వచ్చింది వర్కే.
ఇవి ఈ సెట్ ఏమో డార్క్ షేడ్స్లో తీసుకున్నాం, ఎందుకంటే ఆ థ్రెడ్ డార్క్ మీద అయితేనే ఎలివేట్ అయ్యిద్ది.
అచ్చా, ఓ అంటే ఇలా నైస్గా మనకి ప్రింట్లా కావాలంటే లైట్గా డార్క్ కలర్ అయ్యి ఉండాలి.
దీంట్లో
ఇది కూడా చాలా బాగుందండి, మంచి రాయల్ బ్లూ ఇచ్చారు. ఇప్పుడు ఫ్యాషన్ మళ్ళీ రాయల్ బ్లూ మనకి.
పిచ్వాయ్ మీద
వావ్, అసలు మాటలు లేవండి.
అందరూ ఏంటంటే చెక్స్ మీద డిఫరెంట్ వాటి మీద ఇస్తారు, ప్లెయిన్ మీద పిచ్వాయ్ ఇచ్చాం.
అచ్చా, ప్లెయిన్ మీద పిచ్చివాయి వచ్చింది, చాలా బాగా చేసి.
ఇవి వచ్చేపాటికి 3295 మీకు
అచ్చా, ఇది కూడా 2900 సారీ 95 సారీ 2000
3295.
3295. చీరలు బాగుండేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతున్నా.
రేట్లు మారి
ఈ గ్రీన్ అయితే మామూలుగా లేదండి, ఆ రెడ్ గ్రీన్ తీసుకోవచ్చు కదా, ఈ రెండు బాగున్నాయి.
పక్కన పెడదాం మేడం, మీరు లాస్ట్లో ఏదో చూద్దాం.
ఇది కూడా చాలా బాగుందండి, ఎందుకంటే పిచ్చివాయి ప్రింట్ ఇచ్చారు, అసలు ప్రింట్ కాదు సారీ ఎంబ్రాయిడరీ చేశారు.
వీవింగ్
ఎంత బాగుందంటే క్వాలిటీ కూడా చాలా బాగుంది, శారీ కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఇవి మంగళగిరి ప్లెయిన్ తీసుకుని పిచ్చివాయి ప్రింట్ ఇచ్చారు. ఇది మనకి పళ్ళు దగ్గర అలా వస్తుంది. నెక్స్ట్ డిజైన్
ఇవి 3295 రేంజే మేడం. కాకపోతే ఏంటంటే కొద్దిగా బోర్డర్ డిజైన్,
ఓ
పళ్ళు బోర్డర్ అంతా ఇది కాంట్రాస్ట్ ఇలా చేసాం.
పళ్ళు. అచ్చా, లోపలంతా ఇలా చేశారు మళ్ళీ వర్క్ కదా, అసలు ఎంత బాగుందండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
329
PURE HANDLOOM మంగళగిరి పట్టువి, ప్లెయిన్ పట్టు మనకి టెంపుల్ బార్డర్ తీసుకుని ఈ గ్యాప్లో వర్క్ చేశారు. ఇది ప్రింట్ కాదు, ఇది వర్క్ చేసింది.
వర్క్,
ఇందులో కలర్స్ దొరుకుతాయా?
కలర్స్ ఉంటాయి కానీ డిజైన్స్ ఏముండదు.
అచ్చా,
ఎందుకంటే ఈ వీవర్ మటుకు మనకు ఏదైనా ఒకటే కలర్ మీద చేస్తారు,
చేస్తారు అంతే. అచ్చా, ఆ ఒక్క కలరే ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
దొరుకుతాయి.
ఈ ఒక్క కలర్ మీకు ఎన్నైనా దొరుకుతాయండి. ఇది ఇప్పుడు ఇది ఉంది కదా, కచ్ వర్క్ స్టైల్లో ఇచ్చారు, ఇది కూడా మీకు ఎన్నైనా దొరుకుతాయి.
ఇదిగోండి మీకు ఏంటంటే ఇదే మేడం ఈ వీవర్తో మనకు వచ్చింది.
ఇది ఇంకా బాగుంది,
డిజైన్లు ఇస్తాడు, కాకపోతే ఏంటంటే ఒకదాని మీదే తను ఒక మగ్గం మీదే చేయగలడు, కలర్స్ ఇవ్వలేడు.
చేయగలుగుతారు. ఇది కూడా చాలా బాగుందండి.
ఉన్న కలర్ మీదే
కానీ ఉన్న వరకు కలర్ చాలా బాగుంది. ఇది కూడా మంచి లేత ఆకుపచ్చ, చిలకాకుపచ్చ, దీనికి రాయల్ బ్లూ ఇచ్చారండి.
కలర్స్.
ఎంత బాగుందో. మన దగ్గర రాయల్ బ్లూ బ్లౌజ్ ఉన్నా లేదంటే డిజైనర్ బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఎంబ్రాయిడరీ బ్లౌజులు కూడా నేను మీకు వేరే చోట చూపిస్తున్నాను కదా, ఈ చీర తీసుకుని అలా సెలెక్ట్ చేసుకుని కూడా కట్టుకోవచ్చు.
మన దగ్గర కూడా ఉన్నాయి మేడం ఎంబ్రాయిడరీ.
బ్లౌజులు అంటే రెడీమేడా?
36 నుంచి 40 సైజ్ దాకా రెడీమేడ్
ఒక్కసారి తెప్పించండి, చీర పెట్టి చూద్దాం.
చూపిస్తాను ఒకసారి,
ఎవరైనా కావాలంటే అలా బుక్ చేసుకుంటారు.
ఒక్కసారి ఇప్పుడే తీసుకొస్తాను. ఇదిగోండి, ఇవి 4995.
అచ్చా, ఇది కూడా బాగుంది, మంచి
ఇవి గ్యాప్ బార్డర్ మీద వర్క్స్.
వర్క్స్ ప్లస్ బార్డర్ మనకి ట్రెడిషనల్ హంసల బార్డర్ ఇచ్చారండి. ఇదంతా వర్క్ వచ్చింది, చాలా బాగుంది.
ఇదిగోండి,
నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది.
వీటిలో ఏంటంటే కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి.
అచ్చా,
మనకేంటంటే ఏ కలర్ ఎట్లా ఉందని చీర ఓపెన్ చేస్తే కానీ తెలియదు, అందుకని నేను అన్నీ ఓపెన్ చేస్తున్నాను.
తెలీదు. అవును, న్యూ స్టాక్ అండి, చాలా బాగుంది. PURE HANDLOOM మంగళగిరి పట్టుకి ఏంటంటే డిఫరెంట్ డిజైన్స్.
వర్క్
ఇది కూడా చాలా బాగుంది, కూల్గా ఉంది డిజైన్, ఎంత బాగుందో అసలు. చిన్న డిజైన్ ఎంత బాగా చేశారో చూడండి. వీళ్ళ దగ్గర రెడీమేడ్ బ్లౌజులు కూడా ఉన్నాయి, మీకు కావాలంటే మీరు అలా సెట్ చేసుకుని కూడా తెప్పించుకోవచ్చు.
సెట్ అంటే 36 నుంచి 40 దాకా ఇప్పుడు అవైలబిలిటీ ఉన్నాయి మేడం, 40 సైజ్ దాకా.
ఓకే,
నెక్స్ట్ ఇంకా XXL అట్లా ఉంటాయి కదా, 42, 44 ఫ్రీ సైజ్ వరకు ట్రై చేస్తున్నాం.
అచ్చా, అంటే ఫ్రీ సైజ్ వరకు కూడా తీసుకుని మనకి కావాల్సినట్టు మనం దాన్ని స్టిచ్ చేసుకోవచ్చు.
స్టిచ్ చేసుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్. దీనికి ఏంటంటే ఎల్లో హైలైట్ చేశారు, బ్లూతో పాటు ఎల్లో హైలైట్ చేశారు. ఇది కూడా బాగుంది, గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చి చాలా అందంగా ఉంది. చాలా బాగా ఎక్కువగా వచ్చాయండి గ్యాప్ బార్డర్లో మీకు. తర్వాత ఈ డిజైన్ తోటి చాలా అందంగా ఉంది.
అంటే ఈ 60% గ్యాప్ బార్డర్ మీదే ఉంటాయి మేడం.
అచ్చా,
ఎందుకంటే ఎక్కువ మంది ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో గ్యాప్ బార్డర్స్ అడుగుతున్నారు.
అవును,
మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం ఈ స్టైల్కి డిజైన్కి అడిగిన దాన్ని బట్టి ఎక్కువ ఇష్టపడుతున్నారు.
ఎక్కువ ఇష్టపడుతున్నారు. కొంచెం ఏంటంటే మిడిల్ ఏజ్ వాళ్ళం బాగా చీరలు కడతాం కాబట్టి ఇది చాలా బాగుందండి.
అవును, ఈ ఎల్లో మీద కూడా ఈ బ్లూ కూడా హాసమ్ మేడం.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ బాగుంది.
అది
మీరు ఏదైనా ఇలా డిజైన్ తోటి ఉన్న వర్క్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. అబ్బో, ఈ కలర్ ఇంకా బాగుంది అసలు కదా.
ఎవర్ గ్రీన్ మేడం ఇది.
అసలు మంగళగిరి పట్టు చీరల అందం మారిపోయిందండి. నన్ను అడిగితే డిజిటల్ ప్రింట్స్ మీద ఇవి చాలా బాగున్నాయి. అవి అంతేలే, అవి అందం అయిపోయింది డిజిటల్ ప్రింట్.
అదొక సీజన్ మేడం డిజిటల్స్ అనేది. డిజిటల్ ప్రింట్ అయిపోయింది.
ఇప్పుడు ఎంబ్రాయిడరీ వచ్చిందండి. ఇది కూడా మంచి వర్క్, నీట్గా చేశారు. లోపల కూడా ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్ లాగా వచ్చేసింది, మీకు ఇబ్బంది లేదు, ఏది పట్టుకోదు కూడా. బ్లౌజులు వచ్చాయండి, బ్లౌజులు చూద్దాం.
మీకేందంటే జస్ట్ ఇట్లా చూపిస్తాను, మీరు దేనికైనా సెట్ చేసుకోవచ్చు.
రెడీమేడ్ బ్లౌజెస్ అవన్నీ. ఇప్పుడు దీనికి మ్యాచింగ్ కదా, ఇలా వేసుకోవచ్చు, ఎంత బాగుందో చూడండి.
ఇదిగోండి,
అచ్చా, రెడీమేడ్ బ్లౌజులు అంటే ఎంత ధర నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవి వచ్చేపాటికి మనకి 695 నుంచి 1295 వర్క్ని బట్టి ఉంటుంది మేడం.
1295 వరకు. అచ్చా,
ఎందుకంటే ప్రైజెస్ చెప్పలేము ఇవి.
లోపల లైనింగ్ కూడా మంచిది వేశారండి, మంచి లైనింగ్ వచ్చింది.
లైనింగ్ అసలు ప్రాబ్లమే రాదు మేడం.
బాగున్నాయి బాగున్నాయి.
అంటే రెడీగా వెళ్ళిపోవాలి మాకు కావాలి అని అనుకుని నేను కూడా మీ దగ్గర ఒక బ్లౌజ్ కొనుక్కుని వేసుకు చూసి అప్పుడు మా వాళ్ళకి చెప్తాను.
ఓకే మేడం, ఇదిగోండి
ఎందుకంటే ఇది బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు మనం హై నెక్ కావాలనుకుంటే బయట సరిగా కుట్టట్లేదు అనుకుంటే ఇలా తీసేసుకోవచ్చండి. వెనకాల చిన్న డ్రాప్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ ఎంత ఉందో చూద్దాం. ఇది 995 ఉందండి, 995 రూపీస్ ఉంది. చాలా బాగుంది.
ఇదిగోండి, ఇట్లా 1 ఇంచ్ ఖర్చు వస్తుంది మీకు,
మన లోపల ఉంటుంది కాబట్టి మనం స్టిచ్ చేయించుకోవచ్చు.
స్టిచ్ చేయించుకోవచ్చు. ఇదిగోండి
అబ్బో చాలా ఎక్కువగానే ఉంది.
మీకు, ఇదిగోండి అసలు నెంబర్ ఆఫ్ ఇవన్నీ అన్నీ.
అచ్చా, కలంకారీ కూడా చాలా బాగుంది. ఇలా ఒకటి తీసుకుని మీరు ఇక్కడే సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఇదిగోండి
బాగున్నాయి బ్లౌజులు, చాలా బాగున్నాయి. అచ్చా, ఇవన్నీ కూడా మీకు 1000 1500 అంత ఒక్కొక్కటి ఒక్కొక్క ధర ఉంటుంది.
చెప్పలేము మేడం, ఎందుకంటే ధర ఉంటుంది, కాస్ట్లీ కూడా ట్రై చేస్తున్నాం వర్కులకి అట్లా.
ఓ అదే మరి అవి ట్రై చేస్తే
ఇప్పుడు పట్టు బ్లౌజులు తీసుకుంటాం మేడం,
ఇది బాగుందండి, చాలా బాగుంది బ్లౌజ్. ఈ బ్లౌజ్ బాగుంది, ఈ బ్లౌజ్ బాగుంది. మీరు శారీతో పాటు బుక్ చేసుకోవచ్చు. ఇది ఫ్రీ సైజ్ దాకా వస్తుంది,
ఇది కాస్ట్ బయట మీద 100 ఎక్స్ట్రా ఉంది అంటే లైనింగ్కి వీటికి ఎక్కువ పెట్టాం.
అంతే, ఎక్కువ పెట్టినట్టు. అవును
ఎందుకంటే ఇప్పుడు కస్టమర్ కోసం ఒక 100 రూపీస్ అనేది ఆలోచించరు, దాని గురించి తీసుకొని కొద్దిగా చేసాం.
అవును.
ఇదిగోండి
నెక్స్ట్ ఇంకా డిజైనర్ బ్లౌజులు కూడా వస్తాయండి. ఇప్పుడు ఇంకా వీటిలో చూసేద్దాం మనం మంగళగిరిలో. మీకు కావాలంటే అలా బ్లౌజ్ కూడా సెట్ చేసి ఇక్కడ ఇస్తారు.
మీ ఇవి 2695 రేంజ్ మేడం
2695లో ఎంత బాగుందో అసలు శారీ, ప్యూర్ మంగళ. ఇది అంతేనా?
మొత్తం ఇవన్నీ 2695
ఎంత బాగుందండి వర్క్ కూడా అసలు. సరదాగా ఒక్కటి అలా కట్టుకోవచ్చండి, ఒకదాన్ని మించి ఒకటి. ఎంత బాగున్నాయి అసలు వర్క్.
ఈజీగా మేడం. 2695లోనే మొత్తం.
అచ్చా, ఇవన్నీ 2695లో వస్తాయండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్.
మీకేంటంటే 2695 నుంచి 2995 నుంచి 6495 దాకా, అంటే క్లాత్ను బట్టి
అచ్చా, 2695 నుంచి స్టార్ట్ అయ్యి 6095 దాకా ఉన్నాయి, 495 దాకా ఉన్నాయి.
6495 దాకా.
ఇవన్నీ కూడా మనకి PURE HANDLOOM మంగళగిరి పట్టు శారీస్ అండి, విత్ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చాయి. మీకు ఏదైనా నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంకా క్వాలిటీ గురించి మనం చూసుకోక్కర్లేదు, చాలా బాగుంటాయి. నేనైతే ఒక గ్రీన్ ఒక రెడ్ తీసేసాను, ఆ రెండు కూడా కట్టుకుని మీకు చూపిస్తాను. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. PURE HANDLOOM వచ్చాయి. నేను తీసుకున్న శారీస్ కూడా మీకు చూపిస్తాను. ప్యూర్ మంగళగిరి పట్లు ఇప్పటివరకు మనం ఎంబ్రాయిడరీ వర్క్ చూసాం కదండి. నేనైతే గ్రీన్ రెడ్ రెండు బాగున్నాయి. షూటింగ్స్కి అయితే సూపర్ ఉంటాయండి, చాలా బాగా నచ్చాయి. 2695 రూపాయలు, 2695 నుంచి స్టార్ట్ అయ్యి 6495 వరకు ఉన్నాయి. అంటే మీకు ఏ ధర ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. అసలు 2695లో చాలా చాలా బాగున్నాయండి. అంటే ఒకవేళ మాకు 5-6 వేలు అలా వద్దనుకుంటే మీరు అలా వెళ్ళొచ్చు. నెక్స్ట్ మంగళగిరిలో మరొక వెరైటీ కూడా చూసేద్దాం. ఇది మంగళగిరిలో మనకి బాందిని చేసిందే, ప్రింట్ కాదు.
బాందిని దీంట్లో ఏంటంటే మేడం ప్రింట్ కాదు,
షిబోరి డిజైన్తో పాటు బాందిని వచ్చిందండి. ఎంత బాగుందో అసలు, చాలా బాగున్నాయి శారీస్. ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇవి వచ్చేపాటికి రెండు మోడల్స్ ఉన్నాయి మేడం. ఇవి వచ్చి 1895, ఈ 4 కలర్స్ వచ్చి దీంట్లో 2895, ఇవి 1895 95 రూపాయలు.
అచ్చా, 1895, 1890. ఎంత బాగుందండి ఇది. ఒకసారి ఓపెన్ చేయము, ఎంత బాగుందో శారీ.
1895లో చాలా బాగుందండి. చిన్న గ్యాప్ బోర్డర్ వచ్చింది. తర్వాత మనకి బాందిని డిజైన్ చాలా బాగుంది శారీ, చాలా బాగుందండి. సమ్మర్కి అసలు ఇలా వెళ్ళిపోవచ్చు. ఏదో నిన్న వాన వచ్చింది కదా అని చలేస్తుంది అనుకోకండి, రేపు ఎండ వచ్చేస్తుంది మళ్ళీ.
ఎండ ఆల్రెడీ అలా లాగేసింది మేడం నిన్న వానంతా.
ఇవాళ చుక్కలు కనబడుతున్నాయి నిజంగా. ఏదో కొంచెం వరుణదేవుడు అలా కరుణించాడు. అందుకే చెట్లు పెంచండి అందరూ కూడా. చెట్లను నరికేస్తున్నాం, చెట్లు పెంచట్లేదు, కాంక్రీట్ జంగిల్లా మారిపోతుంది. చూసారు కదా 42 ఎండ ఏంటంటే ఏప్రిల్ నెలలో అసలు ఎంత దారుణం. నువ్వంటే ఏసీలో ఉన్నావులే, నేను తిరుగుతున్నా. అసలు ఏప్రిల్లో 42, 43 అన్నది నేను పుట్టిన తర్వాత చూడలేదండి.
మేము లంచ్కి వెళ్ళాలంటే బయటికి రావాలిగా మేడం.
రోహిణీ కార్తెలో వచ్చే ఎండ మాత్రమే, అది మీకు ఏప్రిల్లో వచ్చేసిందంటే ముందు ముందు ఇంకా డేంజర్ ఉంది. అందుకోసం ప్రతి ఒక్కరూ కూడా చెట్లను పెంచండి, ఉన్న చెట్లను నరక్కండి. ఇది 1895 రూపాయల్లో మామూలుగా లేదండి చీర. చాలా బాగా నచ్చింది నాకు, చాలా బాగుంది. రేటు కూడా చాలా తక్కువ. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, చాలా బాగుంది. నెక్స్ట్
నెక్స్ట్ దాంట్లోనే 2895 మేడం. ఇది జరీ బార్డర్తో ఇది.
ఇంకొంచెం మళ్ళీ నెక్స్ట్ క్వాలిటీకి వస్తుంది అనుకుంటా కదా, జరీ బార్డర్ చాలా బాగుందమ్మా శారీ.
దీంట్లో మీకు ఏంటంటే దేనికి దానికే డిజైన్స్, దేనికి దానికే మోడల్స్.
షిబోరి డిజైన్, వామ్మో ఇది చాలా బాగుంది. మంచి బ్లౌజ్ ఉంది. ఈ బ్లౌజ్ చీర కొనేసుకుంటూ అయిపోతుందేమో హాయిగా. <laughs>
లావెండర్ ఫస్ట్ బెనారస్ శారీకి ఉన్న బ్లౌజ్ ఉంది మేడం మీకు
అవును, మన ఇంట్లో ఉంటాయి కదా. ఇప్పుడు మనం రా సిల్క్ ఇవన్నీ తీసుకున్నాం కదా, డోలా సిల్క్ అలాంటి వాటికి ఇలాంటి బ్లౌజ్ ఉంటే హాయిగా చీర తీసుకోండి.
అన్నీ. ఇదిగోండి
ఇందులో బ్లౌజులు కుట్టించుకోండి, మళ్ళీ డబ్బులు వేస్ట్, అవన్నీ పిగిలిపోతాయి. చక్కగా ఏంటంటే ఆ బ్లౌజ్ మీరు సెట్ చేసేసుకోవచ్చు.
మీరు చూసిన 1895, ఇది 2895,
2895. ఇది కొంచెం ఫ్యాబ్రిక్ మళ్ళీ నెక్స్ట్లోకి వస్తుందండి. 2895, 1895, రెండు రకాల ధరలు మీకు చూపించాం.
రెండు రకాలు.
బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోరు పంపించి ఆన్లైన్ ద్వారా హాయిగా బుక్ చేసేసుకోవచ్చు. అసలు మంగళగిరిలో ఈ కలెక్షన్ నేను ఫస్ట్ టైం చేయటం, చాలా ఎక్కువ కలెక్షన్ కూడా ఉంది. మీరు అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి మన సబ్స్క్రైబర్లు. లేదు అని అనుకునేవారు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తారు. అంటే ఇవే కాకుండా PURE HANDLOOM కంచిపట్టు అలా చూపించాము, మొత్తం కంచిపట్టు డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా వీరి దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఒకవేళ అబ్రాడ్ నుంచి అక్కడి నుంచి మీరు తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది madam.
Video call facility ఉందండి. చక్కగా మీరు స్లాట్ పెట్టుకుంటే ఒక టైం చెప్తే ఆ టైం ప్రకారం వాళ్ళు చూపిస్తారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Thank you Shiva.
Thank you ma'am.